ఈరోజు రచ్చబండలో ఒక చిన్న స్పెషాలిటీ నాతో పాటు పృథ్వీ గారు కూడా ఉంటారు మధ్య మధ్యలో కొన్ని కొన్ని విశేషాలు ఆయన మళ్ళా నేను అలా ఒక జుగల్ బందీలాగా ఇప్పుడు రచ్చ చేయాలి ప్రారంభించే ముందు నాకెంతో ఆప్తులు అలాగే మా పృథ్వీ గారికి కూడా చాలా ఆప్తులు రత్న దాసరి నారాయణరావు గారి జయంతి ఈ సందర్భంగా ఆయనకి నా నివాళి అర్పిస్తున్న నూట యాభై సినిమాలు దర్శకత్వం వహించటం అంతేకాకుండా ఒక ఎత్తే అయితే ఆయన ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద హీరోలు పెద్ద పెద్ద టెక్నీషియన్ జోలికి వెళ్లకుండా కేవలం తన కథని తన కథనాన్ని నమ్ముకొని సినిమాలు తీసి సూపర్ జూపర్ ఆల్ టైమ్ హిట్స్ ఇచ్చిన ఒక గొప్ప దర్శకుడు మంచి మానవతావాది నా ఎంతో ఆప్తులైన దాసరి నారాయణరావు గారు వారిని ఈ రోజున గుర్తు చేసుకుంటూ ఇక ఇవాళ నేను చెప్పాల్సిన ముఖ్య అంశం ఆ టైటిల్ యాక్ట్లో అసలు లోగుట్టు ఈ జగన్మోహన్ రెడ్డి ఆంతర్యం ఏమిటి అనేది దానికి ముందు పృథ్వీ గారు ఆ మధ్య ఒక షార్ట్ లో యాక్ట్ చేశారు అందులో ఆయన ఒక ప్రజాప్రతినిధి ఎలా మూవీని దోచుకుంటాడో ఆ పాత్రలో ఆయన చాలా గొప్పగా యాక్ట్ చేశారు షార్ట్ ఫిల్మ్ అయినప్పటికీ కూడా బాగా సూట్గా నాటుకుంది జనాలకి సో ఈ సబ్జెక్ట్ ముందుగా పృథ్వీ గారు ఆయన మనసులో మాట చెప్తారు ప్రజా గత పదిహేను రోజులుగా తిరుగుతున్నారు చెప్పిన తర్వాత నాకు తెలిసిన లోకట్లు కూడా నేను చెప్తాను అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి అలాగే స్వర్గీయ దాసరి నారాయణరావు జయంతి సందర్భంగా వారికి మేము ఎప్పుడూ జీవితాంతంలో కనబడి ఉంటాం వారి మేనకోళ్ళని నేను పెళ్లి చేసుకుంది నా మిస్సెస్ పేరు దాసరి పద్మరేఖ ఇంతకుముందు సో మహానుభావు నిజంగా మా రాజుగారు అన్నట్టు చిన్న కళాకారులని చిన్న టెక్నీషియన్ పరిచయం చేసి సూపర్ డూపర్ ఇట్లు కొట్టినటువంటి ఒక అద్భుతమైన వ్యక్తి మన పశ్చిమగోదావరి జిల్లా కావటం నిజంగా మన అందరికీ గర్వకారణం ఇక ఈ హరికథల్లోకి వస్తాయండి మన రాజకీయ హరికథలు అని మొదలెట్టారు వీళ్ళంతా ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడు రాజుగారు చెప్పినట్లు అది ఒక యాడ్ చేసామండి ఆ యాడ్లో ఏంటంటే ఎంత దుర్మార్గంగా ఉంటుందని ఆ స్క్రిప్ట్ ఇచ్చే వరకు నాకు తెలియదు అసలు ఇంత దుర్మార్గుడ మన ముఖ్యమంత్రి ఈ రకంగా ప్రజల్ని దోచుకుంటున్నాడు అనేది సెంటు భూమి కొనుక్కున్నవాడు కూడా ఈరోజు కంగారు పడిపోయి మాకు వద్దండి మేము ఎక్కడైనా తెలంగాణలోనూ లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళిపోతాడు వద్దు వద్దు ఆగండి మీరు ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది కొన్ని రోజులే దగ్గరలో ఉంది బ్రహ్మాండంగా జనసేన టీడీపీ బీజేపీ అభ్యర్థులు అద్భుతమైన కలయిక నూట నలభై నాలుగు మంది అభ్యర్థులు కూటమి అభ్యర్థులు ఇన్క్లూడింగ్ బీజేపీ కూటమి సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు అలాగే మా పశ్చిమ గోదావరి అన్ని రంగాల్లో అందరిలో ఒక ఏ పార్టీ అయినా గతంలో మనం చూస్తే రఘురామకృష్ణరాజు గారిని మనం ఆహ్వానం చేస్తే మనం గెలిచినట్టే అని అనుకున్న విషయం ప్రజలందరికీ తెలుసు ముఖ్యంగా మన జిల్లా వాసులకి సుపరిచితం మా రాజమౌళి గారు త్రిపురార్ తీస్తే మా రఘురామకృష్ణనాథు గారు అక్కడ ఎంత పెద్ద హిట్ ఇక్కడ అంతకన్నా పెద్ద హిట్ ఇక్కడ ఎందుకంటే ఒక పార్లమెంటు సభ్యుడిని గౌరవించలేనటువంటి సంసారహీనుడు ముఖ్యమంత్రి ఒక పార్లమెంటు సభ్యుడు నియోజకవర్గంలో బ్రహ్మాండమైన మెజార్టీతో వాళ్ళందరూ ఆశలంతా మా రఘురామకృష్ణనాథు గారి మీద పెట్టుకుంటే మాకు బ్రహ్మాండంగా వారు స్పందిస్తారు బ్రహ్మాండంగా పార్లమెంట్ మొత్తం ఆ నియోజకవర్గ పరిధి అంతా అభివృద్ధి ముందు ఉంటుంది అనుకునే టైంలో వారి మీద అక్రమ కేసులు పెట్టడం వారిని హింసించటం కొట్టడం కూడా జరిగింది ఇది ఇంత దౌర్భాగ్యం ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు కూడా చేసి ఉంటారు అలాగే అలాంటి వ్యవస్థని ఎదుర్కొని గత నాలుగున్నర సంవత్సరాలు వారికి నిద్ర లేకుండా చేసి ప్రజాకంటకుల వాళ్ళ మీద విజయం సాధించినట్లే అంటున్నారు ప్రజలు ఎక్కడైనా ఆ ఉండిలో ఎక్కడికి మనం వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారండి ముఖ్యంగా అగ్రస్థానంలో మహిళలు ఉన్నారు అలాగే పడుగు బలహీన రైతులు అందరూ అన్నమాట స్వచ్ఛందంగా ఫస్ట్ టైం నేను చూస్తున్నానండి మా ఎమ్మెల్యే గారు లో కూడా చిన్న చిన్న సందుల్లో కూడా బైక్ మీద ట్రావెల్ చేశారు నిన్నంతా సో ప్రజాస్పందన అద్భుతంగా ఉంది ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక రైతు నా దగ్గరికి వస్తాడు బాబు అయ్యా మీకు దనం పెడతానండి నాకు ఉంది ఒక్కగానే ఒక అమ్మాయి ఆ అమ్మాయిని నేను ఇలాగ ఎక్కడమే ఉంది నాకు దాని భవిష్యత్తు దాని మీద ఉందంటే ఈ కేసు పెడతాన అంటాడంట అతను ఫస్ట్ కేసు పెట్టడానికి కోర్టు లేవమ్మా హైకోర్టుకి వెళ్ళాలి అక్కడ కూడా ఎవరు మనవాడే అంటే గవర్నమెంట్ పెట్టలేడు నీకు న్యాయం జరగదు అక్కడ పోయి ఇక్కడ పోయి నువ్వు జీవితంలో నాశనం అయిపోతావు సెటిల్మెంట్కి వచ్చేటమాట ఉంది అక్కడ రెండు సంవత్సరాల్లో మనం ఏదో పనుల్లో పడి మర్చిపోతే రెన్యూవల్ చేసుకోకపోతే అది పక్కన ఉన్న కోళ్ళకి రిజిస్టర్ అయిపోతాడు ఈ రకంగా ఉంది లో కోల పడిపోతాడు మీ దుర్మార్గాలు ఎలా ఉన్నాయంటే నారాయణ అంటే చెమట్లపట్నీ ఫ్యాన్ ఏమంటామంటే ఐదేళ్ళ నుంచి బాబు ఫ్యాన్ వేస్తానే ఉన్నారు ఇక వద్దండి అని అంటాడు ఇది ప్రజల స్పందన అంట ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే అంటున్నారు బటన్ రెడ్డికి ఇదే ఆఖరి ఎలక్షన్ సో ఈ మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మరలా అతను ముఖ్యమంత్రి ఓటాకి స్కోప్ లేదని సందర్భంగా తెలియజేస్తున్నాం అన్ని వ్యవస్థలు కృష్ణపెట్టించారు ఎన్ని రకాలుగా ఒక పార్లమెంటు సభ్యుడు అయితే ఎంత గర్వకారణంగా ఉంటుందండి ఒక ముఖ్యమంత్రికి అటువంటి పార్లమెంటేరియన్ని ఎన్ని అంశాలు పెట్టాడు అనేది అందరికీ తెలిసింది కాబట్టి కూటమే మనకి అద్భుతంగా వస్తుంది నూట ముప్పై ఆరు సీట్లు ఇరవై ఒక్క ఎంపీ సీట్లు మనం గెలుచుకుంటాం మా అన్నగారు మొదలెడతారు ఈ ల్యాండ్ టైట్లింగ్ గురించి నేను సుమారు ఒక ఐదారు నెలలుగా రచబన్లో ప్రస్తావిస్తున్న పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఇంకాస్త కాస్త డీటెయిల్డ్గా అంతరంగంతో సహా మాట్లాడుకుందాం ముందు ఎవరికైతే భూమి ఉందో ఎంతో కొంత ఒక సెంటు భూమి కూడా ఎవరు లేడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏదో కొందరికి ఏదో డబ్బులు తీసుకుని ఇచ్చినప్పటికీ కూడా చాలామందికి సెంటు భూమి అయితే ఉంది సో మరి ఆ సెంటు భూమికి కూడా మరి టైటిల్ దానికి ఉన్న రిస్కులు ఏంటి ఎవరైనా మనం మన తర్వాత తరాల కోసం కూడా ఆలోచించే సంస్కృతి మన భారతీయ మన భారతీయులది సో మనం మన నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్కి కూడా ఎవరికాళ్ళు సంపాదించి కూడబెట్టి బంగారం రూపంలోనో లేకపోతే ఎక్కువగా స్థలం రూపంలో సో స్థలం తర్వాత తలాలకి స్థిరంగా ఉంటుంది అనేది ఒక ఆలోచన అందుకని ఇప్పుడు దాని మీద కన్ను పడింది ఈ జగన్మోహన్ రెడ్డికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ భూ హక్కు చట్టం అనే పేరుతో జనరల్గా టైటిల్స్ క్లారిటీ ఉండటం కోసం కన్ఫ్యూజన్ లేకుండా ఉండటం కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక దృక్పథంలో కొన్ని గైడ్లైన్స్ ఇస్తే దాన్ని పూర్తిగా వక్రీకరించి చాలా అడ్డదారిలో గందరగోళం చేసే స్థితికి ఇతను ఒక చట్టాన్ని తయారు చేశాడు దానికి భూ హక్కు చట్టం అని టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్ని ఇంగ్లీష్లో పెట్టి ఈ భూ హక్కు చట్టం భూ హక్కు కాదు తను మనకున్న భూమి మీద మనకున్న హక్కుని ప్రభుత్వం తీసుకునే చట్టాన్ని భూహక్కు చట్టంగా పెట్టాడు పేరు ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ దగ్గర ప్రతివాడు మీకున్న ఆస్తి పత్రాలని చూపెట్టి అతడికి ఆ వివరాలు ఇస్తే అతడు మనకి ఒక సర్టిఫికేట్కి సంబంధించి ఒక జెరాక్స్ కాపీ ఇస్తాడు అంటే మనం పది శాతం స్టాంప్ డ్యూటీ కట్టి ఒక స్టాంపు దానికి మనం రుసుము చెల్లించి ఒక ప్రాపర్టీ మనం మన పేరు మీద పెట్టుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షను ప్రభుత్వం దానికి సంబంధించిన రుసుము కలెక్ట్ చేసింది ప్రభుత్వం అనేది అడ్మినిస్ట్రేషన్ చేయటానికి సో మన ఓనర్షిప్ని ప్రభుత్వం కన్ఫర్మ్ చేసింది అంటానికి అదొక డాక్యుమెంట్ ఇప్పుడు దానికి అసలు శాంక్టిటీ లేదు మీరు ఒక కోటి రూపాయల ప్రాపర్టీకి పది లక్షల రూపాయలు స్టాంప్ డ్యూటీ కడితే ఆ స్టాంపే ఉండదు ఆ స్టాంప్కి ఇంకా మనుగడే లేదు టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ దాన్ని